బ్యూటిఫుల్ లుక్తో వచ్చింది, చాలా గ్రాండ్ లుక్తో వచ్చింది. మంచి హెవీ డిజైన్తో దీన్ని క్రియేట్ చేశారండి. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ విధంగా హ్యాంగ్ అవుతూ వచ్చాయండి. డిజైన్ కానీ ఈ వర్క్ కానీ చాలా అంటే చాలా యూనిక్ అండ్ హెవీగా ఉంది. బాందిని స్టైల్లో చాలా ట్రెడిషనల్గా వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashion ద్వారా మాట్లాడుతున్నానండి. ఈ వీడియోలో మీకు లేటెస్ట్గా ఉన్న దుపట్టా కలెక్షన్స్, మనకి హెవీ బ్రైడల్ దుపట్టాస్ ఉంటాయి కదా, వాటిని మీతో షేర్ చేయబోతున్నాను. కలెక్షన్ చూస్తూ మనం అన్నీ కూడా మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, Ajmera Fashion అంటే మీకు అన్ని రకాల క్లాతింగ్స్ అందుబాటు ధరల్లో ఫ్యాక్టరీ ప్రైజెస్లో ఉంటాయి. హోల్సేల్ కాకుండా మీకు డైరెక్ట్గా మీరు మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి తెప్పించుకొని బిజినెస్ చేసుకుంటే మంచి ఎర్నింగ్స్ అనేది వస్తాయండి. అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ ఉండే క్వాలిటీతో ఉండే ఫ్యాబ్రిక్స్ అనేది ఇక్కడ ఉంటాయండి. ఈ వీడియోలో మీకు హెవీ బ్రైడల్ వర్క్ దుపటాస్ చూపిస్తున్నప్పటికీ కూడా వీళ్ళ దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి శారీస్ ఉంటాయి. శారీస్లో మనకి ప్రింటెడ్ వెరైటీస్లో వితౌట్ బ్లౌజెస్ ఉండేవి, విత్ బ్లౌజెస్ ఉండేవి. మనకి తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్గా ఎక్కువగా యూజ్ చేసే బ్రాసో శారీస్ కానీ, అలాగే కాటన్ శారీసు, బనారసి శారీసు, work saris, heavy work saris, bridal saris, ఇలా శారీస్లో అన్ని రకాలు ఉంటాయండి. Kids wear, men's wear, dupattas, kurtas, tops, పలాజోస్లో western wear కలెక్షన్స్లో కూడా బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. మెన్స్కి, బాయ్ బేబీస్కి, గర్ల్ బేబీస్కి ఇలా అన్ని రకాల క్లాతింగ్స్ మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. అన్నీ కలిపి మీరు తీసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకొని బిజినెస్ చేసుకుంటే తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ వెరైటీస్ని మీ కస్టమర్స్కి మీరు ఇవ్వచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాము. సో మనకి హెవీ బ్రైడల్ దుపట్టాస్ అని చెప్పాను కదా, సో చూడండి హెవీ బ్రైడల్ దుపట్టాస్ అంటే మనకి, సో ఇవైతే దుపట్టాస్ కలెక్షన్. మనం బ్రైడలే వాడాలని ఏం లేదు, బొటిక్స్ వాళ్ళు ఎవరైతే బిజినెస్ చేస్తుంటారో వాళ్ళు కూడా ఇలాంటి హెవీ దుపట్టాస్ తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. వాళ్ళు క్రియేట్ చేసే డ్రెస్సెస్కి ఇలాంటి హెవీ వాటిని మనం పెట్టినట్టయితే చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. దుపట్టా మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద చూడొచ్చు. ఈ వర్క్ అనేది ఎంత డీటెయిలింగ్గా నీట్గా చేశారో సీక్వెన్స్ తోటి. అండ్ ఇది వచ్చేసి మనకి బార్డరు, రెండు వైపులా ఫోర్ వైపున కూడా మనకి ఈ విధంగా బార్డర్ వచ్చింది. ఈ కలర్ కానీ, ఈ డిజైన్ కానీ, ఈ వర్క్ కానీ చాలా అంటే చాలా యూనిక్ అండ్ హెవీగా ఉంది. ఇందులో కూడా మీకు చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ దొరుకుతాయండి. ఇక్కడ మనకి సింగిల్ సింగిల్గా ఉండదు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. When it comes to heavy bridal dupattas మనకి రెండు రెండు కలిపి ఒక్కొక్క సెట్ వస్తుందండి. ఏదైనా కానీ టూ టూ పీసెస్ ఈ విధంగా మనకి సెట్ ఉంటుంది. మనం పర్చేస్ చేసే శారీసు, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్తో పాటు ఈ విధంగా మనం దుపట్టాస్ని కూడా ఒక కొన్ని కలెక్షన్స్ యాడ్ చేసుకుంటే మన కస్టమర్స్కి మనం చాలా రకాల కలెక్షన్స్ని చూపించినట్లు ఉంటుందండి. ఇందులోనే మనకి బ్రైడల్ హెవీ లెహంగాస్లో ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాము. సో నెక్స్ట్ మనకి ఎక్కువగా బ్రైడల్లో చూసేది రెడ్ కలర్ కదా. సో రెడ్ కలర్లో నేను మీతో ఒక డిజైన్ షేర్ చేస్తున్నానండి.
సో అన్నిట్లలో మనకి డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి మంచి క్వాలిటీతో ఉండే నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద stone work and beads zari embroidery work అనేది వచ్చింది. సో ఈ విధంగా బార్డర్ దగ్గర కూడా మీకు బిగ్ ఈ విధంగా లేస్ అనేది ఇచ్చారు. చూడొచ్చు ఎంత హెవీగా ఉందో, చాలా బాగుంది. బ్రైడల్ లెహెంగాస్కి ఇలాంటివి కంపల్సరీ మ్యాచ్ చేస్తూ ఉంటారు. అలాగే బొటిక్ స్టైల్ డ్రెస్సెస్ని క్రియేట్ చేసే వాళ్ళు కూడా ఏదైనా క్లాతింగ్స్కి వీటిని సెట్ చేయొచ్చు. ఇక్కడైతే మీకు అన్ని రకాలు దొరుకుతాయండి. బట్ వీడియోలో మీకు కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాము. మీరు పర్చేస్ చేయాలి అనుకున్నా, ప్రైజెస్ తెలుసుకోవాలి అనుకున్నా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు మన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ని కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా మీకు వాళ్ళ దగ్గర ఉన్న ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల కలెక్షన్స్, కేటలాగ్స్, ప్రైజెస్ అన్నీ కూడా మీకు పంపిస్తారు. మీరు చూస్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఒక పార్సల్ ఎంతైతే అవసరమో అంత బిల్లింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. జనరల్గా మనకి పార్సల్ అనేది ఫిఫ్టీ కేజెస్ ఉంటుంది ట్రాన్స్పోర్టేషన్లో. సో ఫిఫ్టీ కేజెస్కి మీరు తీసుకుంటే మనకి ట్రాన్స్పోర్ట్ అనేది తక్కువ ఉంటుంది. తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి అనుకుంటే ఇక్కడి నుంచి మనకి కొరియర్ ఛార్జెస్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకున్నట్లయితే మనకి ఛార్జెస్ అనేది చాలా తక్కువ రేంజ్లో పడతాయి అన్నమాట. సో ఇంకొన్ని కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాము. సో మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కూడా కింద వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ ఉంటాయండి. మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో మీరు షాప్ మన సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇది కూడా బాందిని మోడల్లో మనకి ప్యాటర్న్ అండి, చూడొచ్చు. హెవీ వర్క్తో వచ్చింది. ఇందాక మనం నెట్టెడ్ మీద చూసాం కదా, ఇది వచ్చేసి మనకి ఇంకొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. బాందిని స్టైల్లో చాలా ట్రెడిషనల్గా వచ్చిందండి. ఇది కూడా ఓవరాల్గా మీకు జరీ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇది ఒక మోడల్ అండి. అలాగే రెడ్ కాకుండా మనకి ఇంకా డిఫరెంట్ కలర్స్లో కూడా చాలా కలర్స్లో దొరుకుతాయి. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి చూడొచ్చు, మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ విధంగా హ్యాంగ్ అవుతూ వచ్చాయండి. నాలుగు వైపులా బోర్డర్ అయితే కంపల్సరీ వచ్చింది అండ్ హెవీ వర్క్తో వచ్చేసింది. ఇవి కూడా మనం టూ కలర్స్ ఉంటుంది ఒక సెట్లో, ఇలా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మనం తీసుకునే శారీస్, డ్రెస్సెస్, మెటీరియల్స్తో పాటు దీన్ని కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని మనం బిల్లింగ్ చేయించుకోవచ్చు అండి. మనకి ఎక్కువగా హెవీగా మనకి ఎక్కువగా గోల్డ్ కలర్ని యూస్ చేస్తుంటారు చాలా రకాల క్లాతింగ్స్ మీదకి. చూడొచ్చు, గోల్డ్ కలర్ కూడా మీకు ఈ విధంగా వచ్చిందండి. హెవీ వర్క్ వచ్చేసింది. గోల్డ్ మీద రెడ్ లేస్ వేశారు అండ్ మంచి హెవీ డిజైన్తో దీన్ని క్రియేట్ చేశారండి. కుందన్స్, స్టోన్స్, డైమండ్స్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ అంతా కూడా చేసేసారు. ఈ విధంగా వచ్చింది మీకు ఓవరాల్గా. షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు షాప్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసుకొని అన్నీ కూడా తెప్పించుకొని చూసుకొని బై చేసుకోవచ్చు అండి. ఈ విధంగా వస్తుంది. చూడొచ్చు ఎంత హెవీగా వర్క్ అనేది వచ్చిందో. అందులోనే మీకు ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇదైతే చాలా అంటే చాలా హెవీగా ఉంది. ఈ విధంగా మీకు ఒక్కొక్క దాంట్లో ప్యాక్ అయ్యేసి వస్తుందండి. అంటే మనకి లో range to high range అన్నీ ఉంటాయి.
మీకు ప్రైజెస్ కూడా మీరు జస్ట్ ఒక మెసేజ్ చేసినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్స్ మీద హాయ్ అని పెట్టేస్తే మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్స్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. మీరు సెలెక్ట్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని మీరు తెప్పించుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చండి, ఎంత హెవీగా ఉందో, బ్యూటిఫుల్ లుక్తో వచ్చింది, చాలా గ్రాండ్ లుక్తో వచ్చింది. ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళు హ్యాపీగా మీరు Ajmera Fashion నుంచి డైరెక్ట్గా ఫ్యాక్టరీ వారు కాబట్టి ఫ్యాక్టరీ ప్రైజెస్లో తెప్పించుకొని మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చండి. చూడొచ్చండి, ఇక్కడ మీకు చూపించినవే కాకుండా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీకు అన్నీ కూడా అందుబాటు ధరల్లో ఉంటాయి. ఇక్కడ not only dupattas అండి, ఈ వీడియోలో మీకు దుపటాస్ చూపించినప్పటికి కూడా క్లాతింగ్లో మనకి అన్ని రకాల క్లాతింగ్స్ ఉంటాయి. హ్యాపీ షాపింగ్. నమస్తే.